ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీకి ప్రమాదం అంటూ లేటెస్ట్ తాజా సమాచారం అయితే అందిందండి. సో ఎలాంటి ప్రమాదం జరిగింది ఏందని వివరాలు వీడియోలు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి డైరెక్ట్ టాపిక్లోకి. ఎంఐఎం చీఫ్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీకి బిగ్ షాక్ తగిలింది. పంతొమ్మిది వందల యాభై ఐదు వక్ఫ్ చట్టంలో నలభై నాలుగు సెక్షన్లో మార్పులపై జేపీసీ అధ్యయనం చేసిన విషయం తెలిసిందే. అయితే వక్ఫ్ చట్టంలో మార్పులపై తమకు తగినంత సమయం ఇవ్వట్లేదని ఇవాళ జరిగిన పార్లమెంట్ సమావేశంలో ప్రతిపక్ష ఎంపీ ఆందోళన చేశారు. దీంతో పది మంది ఎంపీలను సస్పెండ్ చేశారు. దీంతో జాయింట్ పార్లమెంట్ కమిటీ నుంచి అసదుద్దీన్ లోక్సభ స్పీకర్ను సస్పెండ్ చేశారు. అసదుద్దీన్తో పాటు పదో మంది ఎంపీలను సస్పెండ్ వేటు పడింది. సస్పెండ్ అయిన వారిలో టీఎంసీ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ, అసదుద్దీన్ ఓవైసీ, ఇక డిఎంకే ఎంపీ రాజా కుమార్ కూడా ఉన్నారు. ఈ మేరకు శుక్రవారం వక్ఫ్ బిల్లుకు జాయింట్ పార్లమెంటు కమిటీ సమావేశంలో సభ్యుల గందరగోళంలో చెలరేగింది. దీంతో మార్షల్ జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. ఈ గందరగోళం నేటి సమావేశం నుండి ఆల్ ఇండియా మజ్లిస్ ఈ ఇత్తెహాదుల్ ఏదైతే ముస్లిమన్ చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ ఇక సహా పది మంది ప్రతిపక్ష ఎంపీలను సస్పెండ్ చేయడానికి దారితీసింది. కమిటీ ఆమోదించినటువంటి విపక్ష సభ్యులను సస్పెండ్ చేయాలంటూ బీజేపీ సభ్యుడు నిషికాంత్ దూబే మోహన్ ప్రవేశపెట్టారు. బీజేపీ సభ్యుడు అపరాజిత్ సారంగి విపక్ష సభ్యులను అసభ్యంగా ఉందని చెప్పేసి పేర్కొన్నారు. వారు సమావేశంలో నిరంతర గందరగోళం సృష్టిస్తున్నారని, పాల్ప అన్పార్లమెంట్ భాషను కూడా ఉపయోగిస్తున్నారని మండిపడ్డారు. దీంతో వీరిని సస్పెండ్ చేశారు. తాజాగా సస్పెండ్ అయిన వారిలో ఇక అసదుద్దీన్ ఓవైసీ అయితే.